ఏమి విత్తునో ఆ పంటనే కోయును, కోయును.
ఏమి విత్తునో ఆ పంటనే. చప్పట్లు కొట్టేసైన మహిమపరుద్దాం. దేవునికి మన ద్వారా మహిమ కలుగునుగాక. చెప్దాం ఆమేన్, hallelujah. చెప్పాను ముందే నిబంధన చేశారు మీరు. ఇప్పటికే ఒక్కళ్ళు కూడా చేతులు ఎత్తట్లేదు. అందరు చేతులు ఎత్తి hallelujah చెప్దాం. hallelujah, hallelujah. ప్రియమైనటువంటి వారులారా, సంఘానికైనా సమాజానికైనా, సంఘములో ఉన్న సమాజంలో ఉన్న వారందరికీ దేవుడు పెట్టిన పేరేమిటంటే మనుషులు. ఆమేన్. మానవుడు అని ఆది కాండంలో ఆయన చేసి ప్రకటన గ్రంథం వరకు మనిషిని నడిపించాలని, నడిపించుటకు యోగ్యుడు గనుక ఈ మనిషి ఎడల దేవుడు కలిగి ఉన్న గొప్ప ప్రేమ కలిగిన ఆలోచన. ఆమేన్. అందుకని మనిషికి చెప్తున్న మాట ఏమిటంటే, మనుషుడు అనగా ఇది ఒక కులానికి సంబంధించింది కాదు, ఒక మతానికి సంబంధించింది కాదు. కులంలోనైనా మతంలోనైనా మనుషులే ఉన్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసయ్యకి మహిమ కలుగును గాక. అయితే దేవుని బిడ్డలారా, మనిషికి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
విత్తునో ఆ పంటనే కోయును, కోయును.
ఈ మధ్యకాలంలో ఒక రైతు నా దగ్గరకు వచ్చి అన్నాడు కదా, అన్నా ఈ సంవత్సరం నేను పొరపాటున మిరపతోట వేసాను, ఇప్పుడు చూస్తేనేమో పొగాకు రేటు ఎక్కువ ఉందంట. మిరప దానికంటే పొగాకు రేటు ఎక్కువ ఉందంటన్నా. అంటే దాని అర్థం ఏంటంటే, ఆయన ఏమి విత్తాడు? మిరపనారు ఇత్తాడు. ఏ పంట కోస్తాడు? మిరపకాయలే కోస్తాడు. మీరు కూడా ఆ పంటకే పోయి వచ్చి లేట్ అయినట్టుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఆయన ఆలోచన ఏమిటంటే, దేనికి రేట్ ఎక్కువ ఉంటే ఆ విధముగా వేసిన పంటను మార్చగలడా రైతైనా? అందుకని దేవుడు అంటున్నాడు కదా, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈ రోజున మనిషి ఆలోచన ఎట్లా ఉందంటే, విత్తేది ఒకటి, కోయాలనుకునేది మరొకటి, చేసేది ఒకటి, అనుభవించాలనుకునేది మరొకటి. కీడు చేసిన ఏ మనిషికైనా మేలు కలుగుతుందా? శపించేటటువంటి ఏ మనిషికైనా ఆశీర్వాదం వస్తుందా? hallelujah. అందుకే చెప్పాను ఇందాక మీకు, మిరప పంట వేస్తే మిరపకాయలే వస్తాయి, పొగాకు విత్తితే పొగనారే వస్తుంది, దానికి పొగాకే వస్తుంది.
మనుషుని యొక్క ఆలోచన అంతా చాలా డిఫరెంట్గా, ఏ టయానికి, ఏ సమయానికి, ఏ విధము చేతనైనా నలుగురు కంటే నలుగురిలో ప్రతి విషయంలో కూడా తనే ఘనుడుగా మారాలని, గొప్పవాడుగా మారాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనిషి కూడా అదే ఆలోచిస్తున్నాడు. hallelujah. అయితే దేవుడు చెప్తున్న హెచ్చరిక ఏమిటంటే, నువ్వు ఏమి విత్తుతున్నావో దాన్ని కొంచెం నీ మనసులో పెట్టుకుంటే ఆ పంటనే నువ్వు కోయబోతున్నావు. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఏ పంట విత్తుతున్నామో, ఏ విత్తనం వేస్తున్నామో అది మంచిదా చెడుదా, అవసరమైందా, మన కుటుంబం వరకేనా, అందరికి అవసరమైందా అనేది ఒక్కసారి మనుషులకు దేవుడు చెబుతున్న హెచ్చరిక. అదేమిటంటే, మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే యేసయ్యకి మహిమ కలుగును గాక. నీతిని విత్తువాడు నీతి అనే పంటను కోస్తాడు. విశ్వాసాన్ని విత్తువాడు విశ్వాసం అనే పంటను కోస్తాడు. పరిశుద్ధతను విత్తువాడు పరిశుద్ధత అనే పంటను కోస్తాడు. ఈ విషయంలో యేసయ్యను మీ జ్ఞాపకం చేయాలి. ఆమేన్. సర్వలోకములో ఏ మనిషిని కదిలించి పలకరించి అడిగినా ఎక్కడ మనిషి తప్పిపోతున్నాడంటే, ఏ విషయంలో మనిషి పడిపోతున్నాడంటే ఈ పరిశుద్ధత అనే విషయంలోనే మనిషి పాడైపోతున్నాడు, చెడిపోతున్నాడు. తన మనసుని కూడా అణుచుకోలేని పరిస్థితిలో ఉండటం వలన యేసయ్యతో ఎవరు కూడా పోటీ పడలేకపోతున్నారు. ఎందుకంటే ఆయన చెప్పాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరందరూ కూడా పరిశుద్ధులై ఉండుడి. యేసయ్యకి మహిమ వచ్చేటట్టుగా చప్పట్లు కొడదామా? hallelujah, hallelujah. అందుకని ప్రియమైన వారులారా, మనుషునికి రాత్రి దేవుడు ఒక హెచ్చరిక కలుగజేస్తున్నాడు. అదేమిటంటే, ఏమి నీవు విత్తుతావో ఆ పంటనే ఖచ్చితంగా కోస్తావు, ఖచ్చితంగా కోస్తావు. ఈ మధ్యకాలంలో దేవుణ్ణి గురించినటువంటి ఓ సంభాషణ ఎక్కువగా జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్లో కానీ, డిబేట్లో కానీ ఓ సంభాషణ ఎక్కువగా జరుగుతుంది. అదేమిటంటే, యేసు ప్రభుకి తండ్రి ఉన్నాడు. hallelujah. తల్లి ఉంది. వీళ్ళకి అర్థమైందో అర్థం కాదో తెలియట్లేదు. కానీ ప్రియమైనటువంటి వారులారా, వీళ్ళు అనుకున్నట్లుగా అర్థం కానటువంటి సంగతి చేత చాలా మంది మనసులో మనుషుల యొక్క ఆలోచన తొలిచివేయబడుతున్నటువంటి దినాలు. ఈ రాత్రి ప్రభు యొక్క మాట మీకు తెలియపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఓ ఆలోచన ఇచ్చాడు. స్తోత్రం కలుగును గాక. చెప్పండి చెప్పండి, hallelujah, hallelujah. కన్యక గర్భం దాల్చింది కదా, ఇది ఎక్కడా జరగని సంగతి, ఎక్కడా వినని సంగతి, ఎట్లా జరిగింది అని చెప్పి మనుషులు తెగ ఆలోచన చేసేస్తున్నారు. ఈ రాత్రి దానికి మీ ద్వారా నేను ఒక సమాధానాన్ని చెప్పబోతున్నాను. తీయండి ఒకసారి యెషయా గ్రంథం 40వ అధ్యాయం 18వ వాక్యం చదవండి త్వరగా. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 18వ వాక్యం.
జనులను చూసి, కావున మీరు ఎవనితోనూ మీరు ఎవరితో
కావున నీవు ఎవనితో దేవుణ్ణి పోల్చుదురు?
దేవుని పోల్చుదురు? ఏ రూపమును ఆయనకు సాటి చేయగలరు?
ఏ రూపమును? hallelujah. చెప్పండి చెప్పండి hallelujah. ఈ రోజున మనిషి ఊహకు, మనిషి ఆలోచనకు అందనటువంటి కార్యాన్ని ఈ రాత్రి మీకు చెప్పబోతున్నాను. ఆమేన్ పలకండి, చెప్పండి గట్టిగా ఆమేన్. అందుకని మనుషులు హెచ్చరిస్తున్నాడు దేవుడు ఏమనంటే, మనుషుడా, నీవు ఏ పంటను విత్తుతావో ఆ పంటనే కోస్తావు. నువ్వు దేన్ని విత్తితే అదే కోస్తావు. ఈ రోజున దేవుని గురించినటువంటి జ్ఞానం ఏమిటంటే, మనుషుని ఊహకందనటువంటి సంగతి ఏమిటంటే, ఇక్కడ యెషయా ప్రవక్త కాలంలో కూడా మనుషులట దేవుని గురించి అర్థం కాక ఆలోచిస్తుంటే అప్పుడు దేవుడు ప్రవక్త అయిన యెషయా గారి నోట ఈ మాట ఉంచాడు. స్తోత్రం కలుగును గాక. కావున మనుషుడా, నీవు దేవునిని ఎవరితో పోలుస్తావు? ఏ రూపమును ఆయనకు సాటి చేయగలుగుతావు? దేవుని గురించిన జ్ఞానం మనుషులకు ఎక్కడి వరకు అందిందంటే, జాగ్రత్తగా ఆలకించండి, ఈ దేవుని తీసుకొని వచ్చి మనుషులతో పోల్చి చూస్తున్నారు. hallelujah. చెప్పండి hallelujah, hallelujah. మనిషి వేరు, దేవుడు వేరు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే దేవుని తీసుకొని వచ్చి రాజులతో పోల్చి చూస్తున్నారు. రాజు వేరు, దేవుడు వేరు. మీరు చెప్తే బాగుంటది. రాజు వేరు, దేవుడు వేరు. ఈ రాజుని ఎన్నుకుంది ఎవరు? దేవుడు. ఆయన్ను తీసుకొని వచ్చి రాజులతోనూ మనుషులతోనూ పోల్చటం వలన దైవత్వం యొక్క పరిపూర్ణత కానీ, దైవత్వం యొక్క జ్ఞానము కానీ, దేవుని యొక్క ఆలోచన కానీ మనిషికి అర్థం కాకపోవటం వలన దేనితో పోలుస్తున్నారో తెలుసా? ఒక కొడుకు పుట్టాలంటే, ఒక మనిషి జన్మించాలంటే, ఓ కూతురైన పుట్టాలంటే భార్య భర్తలు ఇద్దరు ఉండాలి. విత్తుతున్నటువంటి అపవిత్రమైన సంగతి ఏమిటంటే, మనుషుల సంబంధాలతోనూ, మనుషుల యొక్క పోలికలతోనూ, రాజుల యొక్క పోలికలతోనూ దేవునిని పోల్చటం వలన దైవ సంబంధమైన శక్తి కానీ, దేవుని యొక్క పరిపూర్ణమైన జ్ఞానం కానీ మనిషికి అర్థం కావట్లేదు. వ్యర్థమైన ఆలోచన వలన దైవ సంబంధమైన పరిపూర్ణత మనిషి గ్రహించలేకపోతున్నాడు. అందుకని యెషయా ప్రవక్త అంటున్నాడు కదా, దేనితో మీరు మనిషి దేవుణ్ణి పోలుస్తారు? hallelujah. చెప్పండి చెప్పండి, hallelujah, hallelujah. మీరు దేవుణ్ణి దేనితో పోలుస్తారు? ఆయనకి ఏ రూపాన్ని మీరు సాటి చేయగలరు? దాని క్రింద చాలా విలువైన మాట ఉంది, కానీ ఈ సమయంలో అది మనం మాట్లాడకూడదని నేను అనుకుంటున్నా. దేవునికి మహిమ కలుగును గాక. చదవండి 19వ వాక్యం మీకు అర్థం అవటానికి.
దానిని పోతపోయిను, కంసాలి దానిని బంగారపు రేకులతో పొదుగును, దాని వెండికి గొలుసులు చేయును.
hallelujah. మీకు అర్థమైతే చాలు. ఇంకా కొందరు ఎట్లా పోలుస్తున్నారంటే, ఇప్పుడు చదివాం కదా ఆ విధంగా పోల్చి చూస్తున్నారు. hallelujah. చెప్పండి hallelujah, hallelujah. చూడండి, మూడు విధాలుగా పోలుస్తున్నారు. ఒకటి మనుషులతోనూ, రెండు రాజులతోనూ, మూడవది మనం చదివినటువంటి వాటితోనూ. అందుకని దైవత్వం యొక్క పరిపూర్ణత మనిషి గుర్తించలేకపోతున్నాడు. అందుకనే ఏదంటే అది విత్తేస్తున్నాడు. స్తోత్రం కలుగును గాక. దైవత్వాన్ని గురించి ఏది పడితే అది వాగుతున్నారు, ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు. వీళ్ళు సర్వజ్ఞానులని, పరిపూర్ణులని, అంతా వీళ్ళకే తెలుసని, వీళ్ళు చదివిన వాళ్ళని ఏమేమో మాట్లాడేస్తున్నారు. కానీ దేవుణ్ణి మనము పోల్చగలిగిన రూపం ఏదైనా ఉందంటే అది దేవుని రూపమే. hallelujah. చెప్పండి గట్టిగా hallelujah. అది దేవుని రూపమే. ఇంకొకళ్ళు ఎవరితో పోల్చటానికి లేదు ఆయన్ని. అందుకనే ఏ మనుషుడైనా దేవుని యొద్దకు రాగలిగితే, ఆయన అంటున్నాడు మనుషుల గురించి ఆ పైన వాక్యంలో 7వ వాక్యంలో చూడండి ఒకసారి, మోసపోకుడి దేవుడు, నోరు తెరిచి చెప్పాలి మీరు, మోసపోకుడి దేవుడు. వీళ్ళు ఏ విధంగా ఎన్ని రకాలుగా వాళ్ళకి కలిగిన మార్గాలన్నిటి ప్రకారం ఎంత వెక్కిరింతలు పాలు చేస్తున్నా, ఎంతగా అవమానపరుస్తూ ఉన్నా, ఏటేడుతోనో పోల్చి, ఎవరెవరితోనో పోల్చి. మొన్న ఒక ప్రబుద్ధుడు అంటాడు, బైబిల్లో రాయబడింది దావీదు వంశములో నుండి యేసు క్రీస్తు వచ్చాడని. యేసయ్యకి మహిమ కలుగును గాక. చెప్పాలి చెప్పాలి, hallelujah, hallelujah. దావీదు వంశావళిలో నుండి యేసయ్య వచ్చాడు, యేసు క్రీస్తు వచ్చాడు. అసలు దావీదు ఎవరు?
అనని ఓ ప్రశ్న వేశాడు. నిజమే, దావీదు గురించి చెప్పాలి అంటే ఆయన రాజే గాని దేవుడు కాదండి. స్తోత్రం కలుగును గాక. చెప్పాలి చెప్పాలి మీరు, hallelujah. దావీదు రాజా కానీ దేవుడుగా. ఎవరితో పోలుస్తున్నారు? దేనితో వీళ్ళు పోలుస్తున్నారు? యేసయ్యకి మహిమ కలుగును గాక. చెప్పట్లా, మీ కోపం వచ్చినట్టుంది. hallelujah. చేతులు ఎత్తండి గట్టిగా, hallelujah. రాజులతో పోలిస్తే ఆయన ఎక్కడా, ఈ రాజు ఎక్కడా? దావీదు తప్పు చేశాడా? చేశాడు. రాజు కాబట్టి, అధికారం ఉంది కాబట్టి మేమెవరూ కూడా దావీదును దేవుడిగా ఆరాధించట్లేదు. యేసయ్యకి మహిమ కలుగును గాక. రాజుని రాజుగానే చూస్తున్నాం, మనిషిని మనిషిగానే ప్రేమిస్తున్నాం, దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తున్నాం. చప్పట్లతో దేవుణ్ణి మహిమపరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషికి దేవుడు కలుగు చేస్తున్న హెచ్చరిక, హెచ్చరిస్తున్న హెచ్చరిక ఏమిటంటే, మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. అందుకని ఎక్కిరింతల పాలు చేయాలని ప్రయత్నం జరుగుతూ ఉంటే దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో మోసపోకండి, మీరు మోసపోకండి. దేవుడు మీరు ఎక్కిరిస్తే ఆయన తలదించుకోవటానికి, మీరు అవమానపరిస్తే ఆయన ఏదో మౌనంగా ఉండటానికి కాదు కాదు. ఆయన ఎవరంటే మహిమలో నివసించువాడు. చీకట్లో ఉన్న మనుషుడా, అజ్ఞానముతో ఆలోచిస్తున్న మనుషుడా, దావీదు సంతానములో నుండి దేవుడు వచ్చాడని చెబుతున్న మనుషుడా, నీకు చరిత్ర ఆధారం కోసం దావీదును గుర్తు చేశాడు. కానీ hallelujah, ఆయన వచ్చింది మనుష్య కుమారునిగా. ఆమేన్. చెప్పండి గట్టిగా ఆమేన్, hallelujah. దేవుడుగా ఆయన దిగి వస్తే ఎవడు భూమి మీద బ్రతకలేడని, మహిమతో దిగి వస్తే ఆయనను ఎవరు చూడలేరని, ఆయన యొక్క మహిమ ఎదుట ఎవరు నిలవలేరని, శరీరధారిగా మనుష్య కుమారునిగా ఆయన వచ్చిన ఆధారాన్ని, చరిత్ర ఆధారం చూపించటానికి దావీదు వంశావళిలో వచ్చానని చెప్పాడు. hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి క్రియలు, ఇటువంటి తలంపులు కలిగి దేవునిని అవమానపరచాలని, దేవుణ్ణి దేవునిగా కాకుండా మనుషుల పోలికలోనికి మార్చాలని, రాజుల పోలికలోనికి మార్చాలని, చదివిన వారి పోలికలోనికి మార్చాలని మనుషుడు ప్రయత్నం చేస్తుంటే దేవుడు అంటున్నాడు, ఇటువంటి వారందరూ కూడా మోసపోయే జనము. hallelujah. చెప్పండి చెప్పండి గట్టిగా hallelujah. మోసపోతున్న జనులు, వారికే దేవుడు తెలియపరుస్తున్న మాట, మీరు ఏమి విత్తుతున్నారు మోసాన్ని విత్తితే మోసాన్నే కోస్తాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకని బైబిల్లో ఒక మాట ఉంది చూడండి, 97వ కీర్తన అనుకుంటా, 11వ వాక్యం ఒకసారి చూడండి త్వరగా. 97వ కీర్తన 11వ వాక్యం.
నీతిమంతుల కొరకు
అదిగో, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు
వెలుగును, యథార్థ హృదయముల కొరకు ఆనందమును ఎత్తబడి ఉన్నవి.
ఏమెత్తబడి ఉన్నాయంట?
ఆనందమును ఎత్తబడి
చూడండి చూడండి, ఇటు చూడండి నన్ను. ఏం చేశాడంట దేవుడు?
నీతిమంతుల కొరకు యథార్థ హృదయముల
ఏం చేశాడు దేవుడు? ఆయన కూడా వ్యవసాయకుడేనండి బాబు. నా తండ్రి వ్యవసాయకుడు, నేను ద్రాక్షావల్లిని. ఎవరైతే నా యందు అంటుకట్టబడతారో వారు బహుగా ఫలించుదురుగాక, బహుగా విస్తరించుదురుగాక. hallelujah. సంతోషంగా చెప్పండి, చేతులెత్తి hallelujah. అందుకని దేవుడు అంటున్నాడు కదా, ఏమనంటే నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తినవాడు దేవుడు.
వెలుగును, ఆనందం ఎత్తబడి ఉన్నవి.
మన దేవుడు ఎవరిప్పుడు? మంచి వ్యవసాయకుడు, మనలాంటి వ్యవసాయకుడు కాదు. hallelujah చెప్పండి చెప్పండి, hallelujah, hallelujah. మంచి వ్యవసాయకుడు. ఆయన ఏమి విత్తాడు? ఎవరి కోసం?
నీతిమంతులు యథార్థ
నీతిమంతుల కొరకు. అది చెప్పట్లా మీరు చివరిది, నీతిమంతుల కొరకు ఇప్పుడు నీతిమంతులు ఎవరు?
నీతిమంతుల కొరకు వెలుగును.
నీతిమంతులు ఎట్లా విత్తాడు ఆయన? వెలుగు సంబంధులుగా మార్చ. అది కూడా చెప్పట్లా మీరు. నేను చిన్న మాట అడుగు,
రే బేసు
స్తోత్రం కలుగును గాక.
తగ్గించుకో.
మీ వరకు ఈ మాట చిన్న మాట అడుగుతాను. తినొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మరే మాట రావట్లేదేంది? నేను కూడా తినలా, నేను గట్టిగా అరవట్లా. స్తోత్రం కలుగును గాక.
hallelujah, hallelujah.
చేతులెత్తండి గట్టిగా hallelujah. మన తండ్రి మంచి వ్యవసాయకుడు.
వ్యవసాయం
మన కొరకు ఏమి విత్తాడంట ఆయన? వెలుగును విత్తాడు. ఎవరి కోసం?
నీతిమంతుల కొరకు
నీతిమంతుల కొరకు. నీతిమంతుల కొరకు, యథార్థ హృదయుల కొరకు ఆనందం విత్తాడు.
ఆనందమును.
ఈ రెండు అనుభవాలు నీలోనే ఉన్నాయి. నిన్నే దేవుడు అట్లా చూస్తున్నాడు. యేసు రక్తంలో ఎవరైతే తమ పాపములను కడుగుకొని పరిశుద్ధ జీవితం చేయటానికి భూమి మీద పూర్ణాంగీకారముతో మారు మనసు పొంది దేవుని మాటకు లోబడతారో వారిని గురించి బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే నీతిమంతులు.
ఎందుకు వీళ్ళ నీతిమంతులుగా మార్చాడంటే వీళ్ళ కోసం వెలుగు విత్తబడి ఉన్నది. చెప్పండి చెప్పండి, ఏంటది? వెలుగు విత్తబడి ఉన్నది. అద్భుతమైన విషయం చెప్పమంటారా? వీళ్ళ జీవితానికి, ఈ వెలుగులో ఉన్న జీవితానికి ఏ రహస్యం ఉండకూడదు, ఉండదు కూడా. చూడండి, మీరు చక్కగా కనపడుతున్నారు, వెలుగులో ఉన్నారు కాబట్టి. అదే అవతల పక్క ఉన్నారు అనుకోండి, అక్కడ చీకటి ఉంది, కనపడతారా? అందుకే దొంగలు కూడా ఈ చీకటిలోనే వస్తారంట, దోచుకోవటానికి, మీరు దాచుకున్నవన్నీ ఎత్తుకొని పోవటానికి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి చెప్పండి గట్టిగా hallelujah. మొన్న ఈ మధ్య ఒక ఇంట్లో దొంగ పడ్డాడు. ఆయన ఏ దొంగ అంటే వాళ్ళందరికీ తెలిసిన దొంగ, తెలుసు ఎవరు ఎక్కడ ఏం పెడుతున్నారు, ఆ ఇంట్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉండే మొత్తం ఎరిగినోడు. పొరపాటున ఏమైందంటే ఈయన వెళుతూ ఉంటే ఆ భార్య పడుకున్న మంచం ఉంది, దానికి ఏదో కట్టి ఉందంట, గొలుసు లాంటిది. ఈయన వెళుతూ దాన్ని దొక్కాడు. ఆ సౌండ్కి ఆమె లేచి, స్తోత్రం కలుగునుగాక, మా ఇంటికి పోయేది ఎవరు అని చెప్పి వాళ్ళ భర్త గారు అనుకొని హడావుడిగా ఆయన వెనకపోతుందంట. అర్ధరాత్రి సీన్లు ఎట్నే ఉంటాయి. స్తోత్రం కలుగునుగాక. చెబుదాం గట్టి హల్లెలూయా. చెప్పండి గట్టి హల్లెలూయా. ఆయన కదా నావబోతుంటే ఈడు ఒకసారి వెనక్కి తిరిగాడంట. తిరిగేటప్పుడు ముఖానికి ఏదో పెట్టుకుంటారుగా కనపడకుండా, వాడిని చూసి ఈడు కాదని చెప్పి ఎగ్గిరి బయటకు వచ్చి ఆయన లేపుతుందంట. అప్పుడు ఏమయ్యో మన ఇంటికి ఎవరు వచ్చారు? hallelujah. అందుకని ఈ చీకట్లో ఉండే వాళ్ళందరూ దొంగలు, పాపములో ఉండే వాళ్ళందరూ పాపులు, మోసం చేసే వాళ్ళందరూ మోసగాళ్ళు. అందుకని దేవుడు ఏం చేశాడంటే ఈ మోసగాళ్ళందరూ, ఈ పాపం చేస్తున్న వీళ్ళందరూ, ఏమంటే ఈ యొక్క దొంగలుగా ఉన్న వీరందరూ కూడా వెలుగులోనికి రావాలని, hallelujah, వెలుగు సంబంధులుగా మారాలని, ఏ దోషము లేని వారిగా, ఏ పాపము లేని వారిగా, ఏ దుర్మార్గత అంటని వారిగా బ్రతకాలని దేవుడు ఏం చేశాడంటే నీతిమంతులుగా మార్చాడు. ఒక్కళ్ళకు రోషం రావట్లా. చెప్పండి గట్టిగా, ఎట్లా మార్చాడు? నీతిమంతులుగా మార్చాడు. మార్చటం వలన మనకు కలుగుతున్నది ఏంటంటే, మనలో అంతకుముందు చీకట్లో ఉన్నప్పుడు చేసినవన్నీ, పాపములో ఉన్నప్పుడు చేసినవన్నీ ఆ వెలుగులోనికి ఒకసారి ఎప్పుడైతే వచ్చామో, నీతిమంతులుగా బ్రతకటానికి ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నామో, ఇవన్నీ మన బ్రతుకు మనకే కనపడుతుంది. స్తోత్రం కలుగునుగాక.
చెప్పండి, చెప్పండి గట్టిగా hallelujah. మన బ్రతుకు మనకే కనపడుతుంది. మనం ఏం చేసాం, ఎట్లా బ్రతికాం, ఏ విధంగా జీవించామనే సంగతిని ఎప్పుడైతే కనపడిందో మనలో ఓ పశ్చాత్తాపం, ఓ నీతి కలిగిన కార్యం, యథార్థంగా బ్రతకాలని, యథార్థ హృదయంగా బ్రతకాలని. అందుకని ఆయన అంటాడు, నీతిమంతుల కొరకు దేవుడు ఏం విత్తాడంట? నోరు తెరవాలి. ఏం విత్తాడు ఆయన? వెలుగు.